హాయ్ వియర్స్, నేను మీ రాజన్న. ఈరోజు గోవర్ధనం గోశాల బందా లక్ష్మణ్ శర్మతోటి ఇలా మంచి ముచ్చట పెట్టడానికి వచ్చినాం. ఇక్కడ చూసినట్టుంటే ఈ గోవులతోటి వాటికి పరిరక్షణ చేసుకుంటూ దాని ద్వారా వచ్చే ఏదైతే ఆయుర్వేదిక్ ఉందో దానిని ప్రజలందరూ కాపాడుకొని బాగుండాలని చెప్పి చెప్తుండు. అసలు ఈయన గోశాల ఎందుకు పెట్టిండు, దేని గురించి పెట్టిండు, అసలు పెట్టే ఆలోచన ఎందుకు వచ్చింది, ఇంతమందిని చూడనీకైతే చాలా చక్కగా ఉంది గోశాల, చాలా మంది విజిట్ గిట్ట చేయొచ్చు. ఇది దాదాపుగా మన నాగోల్ నుంచి ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది, తట్టన్నారం దగ్గర. ఎవరైనా రావచ్చు, చూడొచ్చు. మరి అలా మరి గురుగారిని అనేకమైన విషయాలు అడిగి ముచ్చట పెడదాం. ఇక
నా పేరు లక్ష్మణ శర్మ అండి. గోవర్ధనం గోశాల నుంచి మాట్లాడుతున్నాను. నేను జనాలకి, భూమికి, దైవానికి మంచి చేద్దామనేటువంటి ఒక చిరు ప్రయత్నం అండి ఇది.
శర్మ గారు నమస్తే, బాగున్నారా సార్? గురుగారు, మీరు అంటే మొదట మీరు ఎక్కడ చదువుకున్నారు, మీ తల్లిదండ్రులు ఎవరు, అసలు ఇక్కడ దాకా రానికి అసలు మీ బయోగ్రఫీ ఏందో ఒకసారి చెప్పండి సార్.
నేను మొదట ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నప్పుడు 1999 మ్యారేజ్ అయింది. 2002లో జాబ్ చేసేటప్పుడు నాకు మజిల్ డిస్ట్రఫీ అనేటువంటి ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ వచ్చిందండి. మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమే కంచే చేను వేసినట్టుగా బాడీని తినేస్తూ వెళ్తూ ఉంటుంది. నిమ్స్, గాంధీ అన్ని హాస్పిటల్లో ఆయుర్వేదము, హోమియో అందరి చేతులు పైకి ఎత్తేసినప్పుడు నేను ఇంటికి వచ్చాను. మా భార్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది డైవర్స్ తీసుకొని. అంటే ఫ్రెండ్స్ చాలా వరకు 99% అందరూ వదిలేశారు ఇక నన్ను. ఇక తల్లిదండ్రులు మాత్రమే తోడున్నారు, ఇక ఒకరిద్దరు ఫ్రెండ్స్ మాత్రమే. ఆ టైంలో నేను నిజంగా చెప్తున్నానండి, నాకు అప్పుడు నేను ఆధ్యాత్మికవేత్త కాదు, ఏమి కాదు, చిన్న కామన్ సెన్స్ ఆలోచించుకున్నా, నేను ఎందుకు దిగులు పడాలి? అన్నిటికన్నా నీచ నికృష్టమైన పని ఏంటంటే మర్డర్ కన్నా, రేప్ కన్నా, దొంగతనాల కన్నా మనిషి కుసించుకుపోవడం, బాధపడుతూ ఉండడం అనేది నీచమైన ప్రవృత్తిగా నా మనసుకు అనిపించింది. నేను ఆ రోజు అనుకున్నాను, నేను బాధపడద్దు, నా కుటుంబం ఉంది, నా సమాజం ఉంది, ఏమైనా చేయాలనే ఆలోచన బెడ్ మీదే సంకల్పం చేశాను. ఇక చిన్నగా యోగాని, భగవద్గీతని నేను ఆధారంగా చేసుకొని నోరు కూడా తెరుచుకునేది కాదు. కంటి రెప్ప తెరవాలన్నా ఇలా చూసి మనుషుల్ని చూసేవాడిని నేను. ఏమన్నా పక్కకు డొల్లించాలన్నా పక్కకు ఏమైనా తోయాల్సి వచ్చేది. మంచం మీద నుంచి కూర్చోబెట్టాలన్నా, లేపాలన్నా, టాయిలెట్ అన్నీ ఆల్మోస్ట్ లైఫ్ అనేది పెరాలసిస్ అయిపోయిందండి నాది. ఆ టైంలో ఇక నేను ఈ భగవద్గీతని, యజ్ఞాన్ని, ప్రాణాయామాన్ని నేను చేసుకుంటూ మా గురుగారు ప్రొఫెసర్ కె రామసుబ్రహ్మణ్యం గారని ఐఐటి బాంబేలో professor, one of the senior scientist, 14 సంవత్సరాలు వేదం నేర్చుకున్నారు. విద్వత్ ప్రవర అనేటువంటి ఒక పెద్ద అవార్డు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆయనకి అవార్డు ఇవ్వడం జరిగింది. నడిచే దేవుడు అంటారు ఆయన. ఆయన యొక్క శిష్యరికం చేయడం వల్ల నేను భగవద్గీతని 15 సంవత్సరాలు ఫ్రీగా స్కూల్స్కి, నేను కాలేజెస్కి ఫ్రీగా చెప్పాను 15 సంవత్సరాల నుంచి. ఈ విషయంలో చాలా సంతృప్తినిచ్చింది.
అయితే మీరు ముఖ్యంగా తీసుకున్నట్టయితే మీ లగ్గం ఎప్పుడైతే మీ పెళ్ళి అయినాక, పెళ్లి కాకముందుకు మీరు ఏం పని చేసేవాళ్ళు, పెళ్ళి అయినాక అసలు ఏ ప్రాబ్లం వల్ల మరి మీరు హెల్త్, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోలేకపోయారు? అంతా అయిపోయినాక ఎవ్వరు పట్టించుకోని సమయంలో మీరు ఆయుర్వేదిక్ తోటి, మీరు ఎవ్వరు ఆయుర్వేదిక్ ఇట్లా అయింది మా వల్ల కాదు మేము చేయమన్న సమయంలో మీరు ఎట్లా కోలుకోవడం జరిగింది అసలు అది చెప్పండి ఫస్ట్.
అయితే నేను మెయిన్గా నా భగవద్గీత నాకు హెల్ప్ చేసిందంటే ఆరోగ్యం బాగా ఉండడానికి ముఖ్యంగా నాకు హెల్ప్ చేసింది భగవద్గీత. ఆ తర్వాత గురువు, తర్వాత ఈ యోగా అండి, తర్వాత డైట్ ఒకటి. అంటే మంచి డైట్ తీసుకోవడం వల్ల నా సెల్స్ అంటే చనిపోతాను అనుకున్న వాడిని కూడా బయటికి తీసుకొచ్చింది. ఇటు ఆయుర్వేదము, డైటు, భగవద్గీత, యోగా, ఈ నాలుగు నాలుగు పిల్లర్స్గా నేను ఎక్స్పీరియన్స్ చేసి ఇప్పుడు కూడా నా చేతులు లేవండి. ఇప్పుడు కూడా నేను చాలా వరకు నేను రికవర్ అయ్యా. కానీ డిజీజ్ వైజ్ రిపోర్ట్స్లో అయితే నాకు ఏం లేదు జబ్బు. కానీ అంటే పూర్తిగా నల్లగా, అంటే నేను మహేష్ బాబులాగా ఉండేవాడిని, మీరు ఇది చూసారు, మీది ఇది ఎట్లా ఉందో అట్లా అయిపోయింది, నల్లగా ఇంతలా మొహం అయిపోయింది అది. అక్కడి నుంచి రికవర్ అవుతూ ఈ విధంగా నేను మీ ముందు ఉండగలిగాను. నేను ఇలా ప్రయత్నం, ఇంకా ముందు ప్రయత్నం, నేను బాగుపడుతూ నలుగురికి బాగుపడే ప్రయత్నం చేసే ప్రాసెస్లో గురుగారు గోశాలను కూడా పెట్టమన్నారు. ఎందుకంటే
అంటే గురుగారు అంటే మీ గురుగారు.
మా గురుగారు ఎప్పుడైతే చెప్పారో ఈ భగవద్గీత సేవని సైకలాజికల్ పర్స్పెక్టివ్లో పిల్లలకి చెప్పడంతో పాటు ఆవులు చాలా ఇంపార్టెంట్, ప్రకృతికి ఆరోగ్యానికి చాలా వెన్నుపూస లాంటిది ఆవు. ఆ గోమాతకి సేవ చేయి, దాని యొక్క ప్రోడక్ట్స్ని వేరే వాళ్ళ హెల్త్కి బాగుపడటానికి ఏమైనా నువ్వు వర్క్ చేయమని చెప్పారు. అప్పుడు పంచగవ్య ఆయుర్వేదం కోర్స్ అని ఒకటి చేశానండి. దాంట్లో ఆ కోర్సులో ఆవు యొక్క పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని హెల్త్కి ఎట్లా ఉపయోగించాలో, ఉదాహరణకి మనకి వాతరోగం ఉందనుకోండి, గోమూత్రాన్ని తీసుకుంటే వాతరోగం తగ్గుతుంది. బాడీలో హీట్ వచ్చింది అనుకోండి, నెయ్యి తీసుకుంటే తగ్గుతుంది. డిప్రెషన్ లాంటివి ఉన్నాయనుకోండి, మజ్జిగ తీసుకుంటే తగ్గుతుంది. సింపుల్గా 5 గవ్యాలు పంచభూతాలని మనం బ్యాలెన్స్ చేస్తాయి. ఆవులో పంచభూతాలు బ్యాలెన్స్ అయ్యే ఉంటాయి. వాటి యొక్క ప్రోడక్ట్స్ని మనం తీసుకోవడం వల్ల నయం అవుతుంది. వాటి హర్బ్స్ కలుపుతాము, కలపడం వల్ల ఇది ఒక సర్టిఫైడ్ రాజీవ్ దీక్షిత్ గారు ఏర్పరిచినటువంటి కోర్సు పార్లమెంట్లో ఒకటి క్రియేట్ చేశారు కోర్సుని, పంచగవ్య థెరపీ అని.
ఆయుర్వేదంలో కానీ సపరేట్గా ఒక వింగ్గా తయారు అయింది. దీన్ని ఇస్తుంటే 10 సంవత్సరాల నుంచి నేను ఎప్పుడు ఎంత తగ్గినా కూడాను హాస్పిటలైజ్ అయ్యేవాడిని. గోమాత ప్రోడక్ట్స్ వాడటం వల్ల ఒక్క సంవత్సరం కూడా నేను హాస్పిటలైజ్ కాలేదండి. ఉదాహరణకి చెప్తున్నా నేను, నాకు పంటి సమస్య ఉంది. స్టెరాయిడ్స్ బాగా వాడటం వల్ల అలోపతిలో 32 పళ్ళు తీసేయాలన్నారు. అప్పుడు గోమాత ప్రోడక్ట్స్ వాడాను. అప్పుడు పళ్ళు ఇప్పటికి కూడా నా పళ్ళు చాలా గట్టిగా ఉన్నాయి, ఒక్క పన్ను కూడా పోలేదు, శుభ్రంగా నేను తినగలుగుతున్నాను.
గురుగారు, అయితే మీరు దాదాపుగా ఇప్పుడు మీరు ఆరోగ్యం గురించి ఏదైతే ఆరోగ్యం కాపాడుకోవాలనుకొని మీ ఆరోగ్యం ఇంకా బాగుపడాలంటే నాతో పాటు ఇట్లాంటి ఎవరు బాధపడొద్దు, ఎవరు ఉండొద్దు అని చెప్పి మీ గురువుగారు చెప్తే దాంతోపాటు గోశాల పెట్టిరు. ఈ గోశాలల ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎంతమందికి ఉపాధి హామీ కల్పిస్తారు, దీనివల్ల సేంద్రియం ఎట్లా అంటే ఆయుర్వేదిక్ ఎలా తయారు చేస్తారు, దీని గురించి ఉపయోగాలు ఏంది, అసలు ఎంతమంది ఇక్కడ ఉంటారు, ఎన్ని ఎకరాలు ఇది?
ఇది చాలా మంచి ప్రశ్న వేశారండి. ఇది నాగోల్ నుంచి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో బండ్లగూడల తట్టెన్నారంలో విలేజ్లో ఉందండి. 10 acres lease తీసుకొని ఫస్ట్ ఒక ఆవుతో స్టార్ట్ చేసాము. చేసి ఒక సంవత్సరం పాటు పెంచకుండా ఉంచాము. శ్రీశైలంలో ఒక స్వామీజీ చెప్పారు, ఆవు గోశాల పెడతావు నువ్వు, ఆవులు తొందరపడద్దు, వాటి యొక్క ఆరోగ్యం గురించి, కడుపు నిండే దాని గురించి ఆలోచించు అని చెప్పారు. అందుకని చిన్నగా నేను దాన్ని డెవలప్ చేస్తూ వచ్చాను నేను. అయితే ఈ గోశాలలో ఉన్నటువంటి మెంబర్స్ ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళు కనీసం 15 మందికి ఉపాధి కల్పించడం జరిగిందండి. అంటే ఇంటిగ్రేట్ అప్రోచ్ ఉంటుందండి దీంట్లో. మన దాంట్లో వేరే చోట సర్వీస్కి మన దాంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఆవు యొక్క పాలని పూర్తిగా మేము ఉపయోగించుకుంటున్నాము, పాలు అమ్ముతాము, పాలు నెయ్యి అమ్ముతాము, తర్వాత గోమూత్రం ద్వారా మందులు తయారు చేస్తాము, అవి అమ్ముతాము. పేడ ద్వారా మనము పిడకలు చేయడం కానీ, లేకపోతే మనం ఈ ఘనజీవామృతము, జీవామృతం చేస్తాము. వాటితో కొన్ని ఔషధాలు తయారు చేసి వాటిని కూడా అమ్ముతామండి. ఎన్ని అమ్మినా కూడా గోశాల నడపడం చాలా కష్టం. నేను ఒక సైకాలజిస్ట్గా ఈ ప్రొఫెషన్, భగవద్గీత నేర్చుకున్న ప్రొఫెషన్ని ఒక సైకాలజిస్ట్గా ప్రాక్టో గూగుల్లో చూస్తే నా రేటింగ్ చాలా బాగుంటుంది. సో దీన్ని, ఈ యొక్క విద్యని, ఈ పంచగవ్యాన్ని కలిపి ఈ డిప్రెషన్ వాళ్ళకి, లేకపోతే బీపీ, డయాబెటిక్ ఇలా ఇచ్చే వాళ్ళకి ఇస్తూ ఉంటే ఔషధాల ద్వారా వాళ్ళ వైద్యం ద్వారా కూడా మనీ వస్తుంది. అది కూడా నేను ఈ గోశాలకి యూజ్ చేస్తున్నాను. నాకు ఇప్పుడు భార్య లేరు, పిల్లలు లేరు. గురువు చెప్పిన ఆజ్ఞని నేను ఫాలో అవడమే నా యొక్క ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్ ఇక్కడ.
అయితే మీరు దాదాపుగా ఎన్ని ఆవులతోటి ఈ గోశాల ప్రారంభమైంది, ఇప్పటి వరకు ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
ఇప్పుడు ఒక ఆవుతో స్టార్ట్ అయిందండి. ఇప్పుడు 120 ఆవులు ఉన్నాయి. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 60-70 లీటర్ల పాలు అనేది మనకి రోజు వస్తుందండి మనకి. దీన్ని ఇంకా ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఇక్కడ గడ్డి అనేది చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకే నేను ఈ మధ్య రీసెంట్గా ఒక లైవ్ అంటే ఈ ఆర్గానిక్ జ్యూసెస్ అనేటువంటి ఒక లైఫ్ స్టాల్ అనేది నేను స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు ఈ గడ్డికి చాలా ప్రాబ్లం అవుతుందండి మనకి. ఇక్కడ ఇన్ని ఆవులు పెరుగుతున్నాయి కానీ స్థలం అనేది లిమిటెడ్గా ఉంది కాబట్టి ఎండుగడ్డికి దీనికి రోజుకి 10,000 రూపాయల ఖర్చు ఇక్కడ మినిమం అనేది ఉంటుందండి. శాలరీస్ కాకుండా ఓన్లీ గడ్డికి మాత్రమే, దాణా వేరు, డాక్టర్ ఫీజులు వేరు, ఓన్లీ పచ్చిగడ్డి ఎండుగడ్డికి 10,000 రూపాయల ఖర్చు ఉంటుంది. దీన్ని మేనేజ్ చేయడం చాలా కష్టం ఉంది. ఎవరో మీలాంటి వాళ్ళు చెప్తే రీసెంట్గా నేను ఏటీజీకి అప్లై చేసుకున్నాను నేను. అది రీసెంట్గా ఒక 10 days బ్యాకే వచ్చిందండి మనకి. ఎవరైనా మనం హెల్ప్ చేస్తే మటుకు ఆవుల్ని ఇంకా మనం పెంచవచ్చు, ఇంకా మనం చేసుకోవచ్చు.
గురుగారు, మీరు మీ ఆరోగ్యంతో పాటు ఏదైతే ఇప్పుడు ఇక్కడ ఈ మన్సూరాబాద్లో వాకింగ్ ఉంది, వాకింగ్ చేసే కాడ జ్యూసులు పెడతారు. మునగాకు జ్యూస్ కానీ, ఆవుతో తయారు చేసిన కంటిల మందు కానీ, పౌడర్ కానీ, పండ్ల పొడి కానీ, ప్లస్ గడ్డి గోధుమ గడ్డి జ్యూస్ కానీ, అనేకమైన జ్యూసులు ఏర్పడి ఇవాళ అందరికీ హెల్త్ బాగుంటుంది అని చెప్పడానికి ఒక్కొక్క జ్యూస్ గురించి దాని ఫలితం ఏంది, దాన్ని ఎట్లా తయారు చేస్తున్నారు, సేంద్రియంగా ఎట్లా చేస్తున్నారు అనేది అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పు.
అయితే మీరు ఒకసారి వీడియో కూడా చూపించండి వాళ్ళకి. అయితే ఇప్పుడు గోధుమ గడ్డి జ్యూస్ ఫస్ట్ మేము తీసుకున్నామండి. ఇప్పుడు ఆ గోధుమ గడ్డి జ్యూస్ వల్ల లాభాలు ఏంటంటే మనకి ఫస్ట్ హెయిర్ లాస్ ఆగిపోతుందండి, జుట్టు ఊడటం అనేది ఆగిపోతుంది, జుట్టు బాగా పెరుగుతుంది. తర్వాత ఫేస్లో ఎంత మంచి అందం ఉంటుందంటే అసలు ఒక 15 రోజుల్లో, అంటే మేము సీడ్ కూడా చాలా కేర్ తీసుకొని తీసుకుంటామండి. అన్నీ కూడా చాలా ఆర్గానిక్ అవ్వడం వల్ల 100% న్యూట్రియంట్స్ ఉంటాయి. టెస్ట్ చేయించుకోవచ్చు ఎవరైనా సరే. అందుకని 1 వీక్ 10 డేస్లోనే మంచి రిజల్ట్స్ వస్తున్నాయి మనకి. ఫేస్లో గ్లో వస్తుంది, వెయిట్ లాస్ అవుతుంది, మళ్ళీ తర్వాత హార్ట్కి స్ట్రెంత్ని ఇస్తుంది, రెస్పిరేటరీ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది, మళ్ళీ స్టమక్ డైజెస్ట్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుందండి. మళ్ళీ లంగ్స్కి కానీ వాళ్ళ లివర్కి కానీ మా హెల్త్తో పాటు డిటాక్సిఫికేషన్ బాగా అయ్యి ఫ్రీ మోషన్ కూడా అవుతుందండి. ఓవరాల్గా చెప్పాలంటే దీంట్లో అన్ని vitamins A, C, K, magnesium, calcium ఇలాంటి విటమిన్స్ ఉండడం వల్ల స్ట్రెంత్ కూడా బాగా వస్తుంది. తీసుకుంటున్న వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎక్సలెంట్ ఫీడ్బ్యాక్, అంటే లేచి నిలబడి క్లాప్స్ కొట్టేంత విధంగా ఆ వీట్ గ్రాస్ని మేము సక్సెస్ చేయగలిగామండి.
ఇప్పుడు దాదాపు అనేకమైన జ్యూసులు పెడుతున్నారు. దానివల్ల అక్కడ అంటే మీరు భార్య లేదు, పిల్లలు లేరు, నన్ను ఎవరు పట్టించుకోలే, సమాజానికి సేవ చేస్తా, అందరు ఆరోగ్యాన్ని కాపాడుతాని గోశాల పెట్టుకుర్రు. దాంతోపాటు అందరికీ ఎట్లా ఈ ఆరోగ్యం గురించి అవగాహన కల్పిస్తుర్రు. మీరు అనేక విధాలుగా అందరికీ తోడ్పడుతున్నారు. ఇప్పుడు మీరేమైనా సేవా కార్యక్రమాలు చేస్తున్నారా? మీకు వచ్చిన ఏదైతే 60 లీటర్ల పాలు రోజుకు, ఆ పాలతోటి కానీ లేకపోతే మీకు వచ్చే మీ జ్యూసులు ఇవన్నీ ఇచ్చి పెడుతున్నారా, వాటి వలన కానీ ఏమైనా మనీ వస్తే ఆ మనీని గోశాలతో పాటు ఏదైనా సేవా కార్యక్రమాలు చేసే అవకాశాలు ఏ ఉన్నదా? మీరు ఏమైనా చేయగలిగారా?
అంటే మెడికల్ క్యాంప్స్ ఒకటి కండక్ట్ చేస్తున్నామండి మేము. ఈ పంచగవ్య ఆయుర్వేదం మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసి నాడీ పరీక్ష చేసి వాళ్ళకి ఈ మీ గోశాలలో చేసినటువంటి ఆయుర్వేద పంచగవ్య ఔషధాలని వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని నయం చేస్తున్నాము. ఇది ఒక బెనిఫిట్.
ఇది అంటే మాకు ఎప్పుడైతే మాకు ఫ్రీ టైం ఉంటుందో మంత్లీ ఒక 2 క్యాంప్స్ అలా పెట్టుకొని చేస్తున్నాము. ఆన్లైన్లో చేస్తున్నాము. మళ్ళీ తర్వాత ఇక్కడ మా ఆఫీసు కొత్తపేట రామకృష్ణాపురంలో ఉందండి. అక్కడ ఆఫీస్కి వచ్చి అక్కడ కూడా మందులు తీసుకుంటారు. ఆ విధంగా ఔషధం అనేది ఒక సపరేట్ వింగ్గా చాలా చక్కటి సర్వీస్ ఇస్తుంది.
డబ్బులు ఏమన్నా తీసుకుంటారా?
డబ్బులు వాళ్ళు ఏదైనా వాళ్ళు ఇవ్వగలిగినంత ఇస్తే గోగ్రాసానికి తీసుకుంటామండి, డొనేషన్గా తీసుకుంటాము. విడిగా స్పెసిఫిక్గా ఇంత అమౌంట్ అనేటువంటిది ఏది ఉండదు. కాకపోతే డబ్బు మీద జాస ఖచ్చితంగా మాకు ఉంటుంది. ఎందుకంటే రోజుకి ఇంత ఖర్చు ఉంటుంది కాబట్టి ఇవాళనైతే మేము ఆశిస్తాము. అదృష్టవశాత్తు వాళ్ళు కూడా ఇస్తున్నారు. కొంత సహాయం అక్కడి నుంచి మాకు దొరుకుతుందండి.
గురుగారు, మీ జీవితంలో మీరు ఏమేం చేసారో, అనేకమైన కష్టాలు పడ్డారు, అనేకమైన నష్టాలు పడ్డారు, ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నారు. ఆరోగ్యాన్ని, మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతారు. భవిష్యత్తులో మీరు రానున్న రోజులల్లా ఏం చేద్దాం అనుకుంటారు, ఎట్లా ముందుకెళ్దాం అనుకుంటున్నారు, అసలు మీ భవిష్యత్తు కార్యాచరణ ఏందో చెప్పండి.
ఇప్పుడు నా భవిష్యత్ ఏం లేదండి, నా గురువు నాకు ఇచ్చిన జ్ఞానం అనంతం. సో ఆయన చెప్పిన మాటని వినడం అనేది నేను చేస్తున్నాను, నేను ఏం చేయట్లా. నా గోవుల మీద కూడా ప్రేమ సెకండరీ, గురువు మీద ఉన్న భక్తి, ఆ గురువు కూడా ఆవుకు దండం పెడుతున్నాడు కాబట్టి నేను ఆ గోసేవ చేస్తున్నాను. తర్వాత ఆయన పంచగవ్య వైద్యం చేస్తున్నాను. ఇప్పుడు వ్యవసాయం మీద నాకు కాన్సన్ట్రేషన్ పెరిగిందండి మా గురువు గారు చెప్పడం బట్టే. ఎందుకంటే ఈ కౌన్సిలింగ్ నాలెడ్జ్ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వ్యవసాయం పట్ల సరైనటువంటి అవగాహన, దాని మీద వర్క్ చేయడం అనేది అవసరం చాలా ఉంది. నీ స్కిల్స్ అన్నీ కూడా యూజ్ చేసుకొని, నీ చేతిలో ఆవు అనేటువంటి అద్భుతమైన శక్తి ఉంది కాబట్టి దాన్ని యూజ్ చేసుకొని జనాలకి వ్యవసాయం ద్వారా ఆర్గానిక్ ఫుడ్ ఇచ్చి మంచి చేయమని చెప్తున్నారు. అందుకే నేను ఈ ఆర్గానిక్ లైవ్ జ్యూసెస్ స్టాల్ పెట్టి ఫస్ట్ జనాల ఆరోగ్యం, ఇప్పుడు సొరకాయ ఉందనుకోండి 10 రూపాయలు కొనమంటున్నారు, అదే సొరకాయ 30 రూపాయలు, జస్ట్ 30 రూపాయలు చాలా చిన్న అమౌంట్, మీ ప్రతి పర్సన్ ఎఫర్ట్ చేయగలుగుతాడు ఆరోగ్యానికి. ఆ జ్యూస్ ఇచ్చి అదే సొరకాయని 300 రూపాయలకి నేను అమ్మగలుగుతున్నాను. నేను ఇలా ఒక మోడల్ని క్రియేట్ చేయడానికి నన్ను నేను మేధోమథనం చేసుకుంటున్నాను అండి. ఇప్పుడు జస్ట్ మా గురుగారు చెప్పి కూడా 1.5 ఇయర్ అయింది. ఇంకా నా ప్రయత్నం వీట్ గ్రాసు, తర్వాత మునగాకు, తర్వాత ఈ బూడిద గుమ్మడికాయ, ఇలాంటి జ్యూసెస్ మీద మాత్రమే ఫోకస్ ఉంది. ఫ్యూచర్లో ఇంకా బాగా చేయాలంది వ్యవసాయం పట్ల, జనాలకు ఆరోగ్యం అనేది ఇవ్వాలంది. దాంట్లో నాకు ఈజీ మెథడ్ ఏమనిపించింది అంటే, అందరికీ ఇంత జనాభాలో మనము ఆర్గానిక్ వెజిటబుల్స్ ఇవ్వలేము, కనీసం లైవ్ జ్యూసెస్ అయితే ఖచ్చితంగా ఇవ్వగలుగుతాము. సో దాని ద్వారా హెల్త్ని బాగా చేయొచ్చు అనే ఆలోచన అయితే ఇప్పుడు అయితే ఉందండి. తర్వాత మనకు
గురుగారు చాలా చక్కటి సమాధానాలు చెప్పారు. ఎట్లా ఉపయోగపడతావు, మీరు ఏం చేయాలనుకుంటే చెప్పారు. మరొకసారి ఏదైతే మీరు వ్యవసాయం చేయాలనుకుంటారో మరొకసారి వచ్చి మళ్ళీ ముచ్చట పెడదాం. మళ్ళీ టైం ఇస్తారా మాకు?
తప్పకుండా అండి, చాలా బాగుందండి.
ఎట్లుంది మరి మా ముచ్చట?
అసలు మీ మాటనే మాకు ధైర్యాన్ని ఇస్తుంది. మరి మీ శ్రీశైల మల్లన్న లాగున్నారు, మీరు రాజన్న శ్రీశైల మల్లన్న లాగున్నారు.
మీలాంటి వాళ్ళు ఇంత బాగా ఇంటర్వ్యూ నాకు ఇంతవరకు ఎప్పుడు చేయలేదండి. చాలా చక్కగా ఇంటర్వ్యూ చేశారు. చెప్పేటప్పుడు మాకు మేము పని చేసేవాళ్ళం తప్ప మాట్లాడేవాళ్ళం కాదు. చక్కగా మాటలు మాట్లాడిచ్చి ఇటు మా ప్రయత్నం ఇటు భూమికి, ఇటు ఆవులకి, ఇటు మన వసుదైక కుటుంబం అంటారు, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వటంలో మీరు నాకు ఇచ్చిన ఇనిషియేటివ్కి, మీ ఛానల్కి మీకు చాలా కృతజ్ఞతలండి.
Thank you sir. చూసిరు కదా, లక్ష్మణ్ శర్మ గురువు గారు అనేకమైన గోవర్ధనం గోశాల నుంచి అనేకమైన విషయాలు చెప్పిండు. తన జీవితంలో అన్ని కష్టాలే అయినా పర్వాలేదు, తన ఆరోగ్యం కాపాడుకుంటూ ప్రజల ఆరోగ్యం బాగుండాలని చెప్పి గోశాల పెట్టుకొని, అలాగే జ్యూసు, గడ్డి జ్యూస్ కానీ న్యాచురల్గా జ్యూస్ అందరికిచ్చి వాళ్ళ ఆరోగ్యం కాపాడుకుంటూ, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే తను రానున్న రోజులల్లా భవిష్యత్ కార్యాచరణ ఏంటంటే వ్యవసాయం చేయాలని ఇంట్రెస్ట్ ఉంది. ఆ వ్యవసాయం గిట్లా ఎలాంటి ఎరువులు లేకుండా ఆర్గానిక్ తోటి మంచిగా వ్యవసాయం చేసి అందరికీ ఇట్లా వ్యవసాయం చేసి అందరు బాగుండాలని చెప్పి కోరుకుంటారు. ఏదేమైనా సరే నికార్సుగా తన మనసులో ఏదైతే ఉందో ఆ ముచ్చట ఖచ్చితంగా చెప్పిండు. మరో లీడర్తో రాజన్న ఏకదం ముచ్చట పెడతాడు. ఉంటా మరి.
బయటకు వెళ్ళిపోయాయి, గ్రేజింగ్ వెళ్ళిపోతుంది. ఏవో కొన్ని పాలు ఇచ్చేవి, తర్వాత మెయింటెనెన్స్ కొన్ని మాత్రమే ఇక్కడ ఉంటాయి, మిగిలినవన్నీ బయటకు వెళ్ళిపోతాయి. పెద్ద షెడ్ 60 by 60 ఉంటుంది, అవతల బై 60 by 40 ఉంటుంది. పెద్ద షెడ్ ఒక 150 ఆవులకి సరిపోను షెడ్ అనేది ఉందన్నమాట.